ఆ దెబ్బకి వెళ్ళాం. ఇరవై ఒకటిని వెళ్ళాం.
దీపావళి
పండగ వెళ్ళిన మరుసనాడు ఇరవై ఒకటిని వెళ్ళాం. గాలివానని ఫోన్ చేశారు. గాలివాన ఫోన్ చేస్తే మాకు తెలవదు. ఈ లోపల బాగా ఇసురుకు వచ్చేసి వచ్చేసాడు, పాకాలు ఇరిగిపోయింది, అక్కడ పడిపోయి మేము కూర్చున్నాం. ఇక మా అల్లలో బాగా లేచిపోతున్నాయి పడవ. నా పేరు ఏకనూరు పూర్ణచంద్రరావు, మా ఆవిడ పేరు ఏకనూరు వెంకటరమణ. ఈయన తుంగలూరుపాలెం రామారావు, తుంగల రామారావు. వాళ్ళ భార్య పేరు తుంగల మస్తానమ్మ. మేము నలుగురు మేకలు మేపుకుంటాకి అని అనుకున్నాం. అనుకుని నాగాలంక మండలం కుటుంబరావు దెబ్బ రేవుమయ్య ఉంది, ఆ దెబ్బకి వెళ్ళాం. ఎప్పుడు వెళ్ళాం? ఇరవై ఒకటిని వెళ్ళాం.
దీపావళి
పండగ వెళ్ళిన మరుసనాడు ఇరవై ఒకటిని వెళ్ళాం. అట్టాగే మేపుకుంటా ఉన్నాం. మేపుకుంటా ఉంటే ఈ లోపల గాలివానని ఫోన్ చేశారు. గాలివాన ఫోన్ చేస్తే మాకు తెలవదు, ఏ వస్తుందిలే అని అనుకున్నాం. వస్తుందని అనుకున్నాం కానీ మేము కూర్చుని మేపుకుంటానే ఉన్నాం. ఆ ఈ లోపల గాలి బాగా పెరిగిపోయింది. పెరిగిపోతే ఏంటో గాలి వస్తుంది వాళ్ళు చెప్పారు ఏంటా అని అనుకున్నాం. ఆ ఉండి అంటున్నారులే, ఎక్కడున్నారని అడుగుతున్నారులే అట్టాగా అంటున్నారు. అందరూ అంటున్నారు అన్నారు, మేము చేసాం ఎక్కడున్నాం అని అన్నారు. వాళ్ళు ఏం నాకు ధైర్యంగానే ఉన్నాం, గాలివాన ఎక్కడైతే కాపాడతలేదు. కానీ ఈ లోపల బాగా ఇసురుకు వచ్చేసింది. వచ్చేసరికి పాకాలు ఇరిగిపోయింది, అక్కడ పడిపోయి మేము కూర్చున్నాం. ఇక పోనీపోతున్నాం, చలి వచ్చేసింది. చలి వచ్చేటప్పటికి వీళ్ళు మేము అన్నీ ఏం చేయాలా ఏం చేయాలని మలకొల్లం పడిపోతున్నాం. నలుగురు ముసాడ కూర్చుని ఏం చేద్దాం ఎట్టాగా ఈ రేమయ్యాను పడవలు రావు, ఏం చేయాలి ఈ జంతువుల్ని ఏం చేయాలని ఆలోచించున్నాం. ఏమి దారి దొంకలేదు. ఈ లోపల ఫోన్ వచ్చింది. పక్క వాళ్ళకి ఫోన్ చేశారు మా ఉండోళ్ళు. ఆ మస్తానమ్మకి ఫోన్ చేస్తే ఆ మీ అల్లుడు ఫోన్ చేశాడని ఇచ్చారు. ఆ ఫోన్ ఎత్తుకొచ్చేస్తే మీరు ఎక్కడున్నారు, అసలు ఇంటికాడ లేరు, మేము ఇంటికి వచ్చాం, ఏంటి ఎక్కడున్నారని అడిగారు. మేము లంకలో ఉన్నాము, ఇట్లా ఇరుక్కుపోయాము, పాకాలు ఇరిగిపోయినాయి, ఇట్లా గాలి బాగా వేస్తుంది, ఇరుక్కుపోయాం, మేము వచ్చే ఎటు వెళ్ళే దారి కనపడతలేదు అని అన్నాం. ఆయన ఏం చేశాడంటే మీరు అక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళబాకండి అని ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫోన్ చేశాడు. వాళ్ళు ఏం చేశారు, మన జిల్లా కలెక్టర్ గారికి, కృష్ణా జిల్లా కలెక్టర్ గారికి ఫోన్ చేసేవాడు, వాళ్ళు చేస్తారు, మీరు అక్కడికే ఉండండి అని చేశారు.
కృష్ణా జిల్లా కలెక్టర్ కలెక్టర్ గారు ఎంఆ ఎంఆర్ఓకి మత్స్యశాఖ వారికి
ఇక మేము అక్కడే ఉండిపోయాం. అక్కడి నుంచి మన జిల్లా కలెక్టర్ గారికి ఆయన ఏం చేశాడు, ఎంఆర్ఆ గారు ఫోన్ చేశాడు.
ఎంఆర్ ఎంఆర్
ఎంఆర్ఆ గారు ఫోన్ చేస్తే ఎంఆర్ఆ గారు మత్స్యశాఖ వారు, మన పోలీసు డిపార్ట్మెంట్ వారు, డాక్టర్ గారు అక్కడి నుంచి వీళ్ళందరూ ఫోన్ చేసి అక్కడ ఉన్నారు.
మత్స్యశాఖ వారు డాక్టర్ గారు
మీరు ఎక్కడికి వెళ్ళబాకండి, ఎక్కడ ఉన్నారని మమ్మల్ని గట్టిగా అడిగారు. వాళ్ళు ఫోన్ చేసి మేము పలానా లంకలో ఇక్కడ ఉన్నామండి, మేము వణుకుపోతున్నాము, మాకు వేరే మార్గం లేదండి, ఏం చేద్దామని అంటే అప్పుడు ఎంఆర్ఓ గారు ఫోన్ చేసి మీరు ఎటు కంగారు పడొద్దు, అక్కడే ఉండండి, మేము ఎట్టైనా తీసుకొస్తాం అని గట్టిగా చెప్పారు. మేము అక్కడే కూర్చున్నాం. ఇక అప్పుడు మత్స్యశాఖ వారు గజేత గోళ్ళని వీళ్ళని పంపించాడు. ఎవరు నామ వేసుకుని మా దగ్గరికి వచ్చారు. వీళ్ళు వచ్చి మాకు ఏంటి అసలు పొజిషన్ అని చూసాం. చూసి వీళ్ళు వచ్చేసారు గబగబా. మేము పేడ కూడా ఎక్కే పొజిషన్ లేవని వణికిపోతాం. ఆ బండే గౌన్లు ఇచ్చారు మాకు, ముందు అర్జెంటుగా గౌన్లు దొరుకుతామని. ఆ బండి గౌన్లు ఇచ్చి గట్టిగా తొడిగేశారు వాళ్ళే. మాకు కూడా చేతులు కూడా పైకి లేతలా ఇక తొడిగేసి మీరు జాగ్రత్తగా కూర్చోండి అని గజేత కోళ్ళు ఓ పక్కన చెరువు పక్కన పట్టు కూర్చున్నారు. మోకులు గట్టిగా పట్టుకోమని మోకులు ఇచ్చారు. మీరేం కంగారు పడొద్దు, చేరుతామన్నారు. చేరుతామని నా అల్లలో బాగా లేచిపోతారు పడవ, అసలు ఎట్లా మేము వణికిపోతున్నాం. అప్పుడు ఈ గజేత కోళ్ళు అన్నారు, మీరేం కంగారు పడద్దు, మిమ్మల్ని ఎట్టైనా మేము చేరుతాం, మత్స్యకారులు మేము ఉన్నాం, కానీ మీరు జాగ్రత్తగా కూర్చోమన్నారు. మేము గట్టిగా పట్టు కూర్చున్నాం, మాకు పక్కనే కూర్చుని ఉన్నారు వాళ్ళు కూడా. ఆ పని ఎట్టకొట్ట తుంగలూరుపాలెం చేర్చారయ్యా మమ్మల్ని. తుంగలూరుపాలెం చేర్చినాక వీళ్ళందరూ ఏమన్నారంటే అసలు ఏంటి పొజిషన్ అన్నారు, ఇట్లా విరిగిపోయినాయి అని అవన్నీ ఇక్కడికి వచ్చినాక చెప్పామయ్య. వీళ్ళు ఇవన్నీ అడిగారు. ఆ కలెక్టర్ గారు వీళ్ళు ఏం చేశారంటే, మా వాళ్ళు మరి ఏంటి పొజిషన్ మనం వణికిపోతున్నాం అయ్యా ఏంటి అన్నారు. ఆ పని మేము వెళ్ళిపోతాం అయ్యా అన్నాం. వెళ్ళిపోతాం అంటే ఎంఆర్ఓ గారు అట్టా కాదు, మిమ్మల్ని మేము చేర్చే బాధ్యత మా చేస్తాం, మీరు కంగారు పడబాకండి, ఇప్పుడు దొరుకుతున్నారు ఎందుకు అని మాకు ధైర్యం చెప్పాడు. పోలీసు డిపార్ట్మెంట్ వారు వాళ్ళు ధైర్యం చెప్పారు, మీకు ధైర్యం చేర్చాం కదా, మీకేం ఇబ్బంది లేదు, ఇంటికి కూడా మేమే చేస్తాం, జాగ్రత్తగా ఉండమన్నారు. మాకు వణుకు వచ్చేస్తుంది. వణుకు వస్తుంటే ఆ పని మమ్మల్ని తీసుకొచ్చారు, దగ్గర తీసుకొచ్చారు. ఎవరింటికి వాళ్ళని పంపించారు గట్టిగా. ఆ పని మేము దండం పెట్టాం వీళ్ళకి. దండం పెట్టినాక అయ్యా ఏంటి అసలు పొజిషన్ అని మమ్మల్ని దారిలో అడిగారు. ఇది పొజిషన్ అన్నాం అయ్యా, మీ గాలివానని తెలుసా అని ఎత్తడి మేము ఇచ్చేసాం వెళ్ళాలంటే అన్నారు. మాకు తెలియదు అయ్యా, మేము లంకలో ఉన్నాము, నాకు తెలియదు అన్నారు. ఇక ఆ పని ఇట్ట కొట్ట చేశారు. ఆ ఆఫీసు వారు మన కృష్ణా జిల్లా ముఖ్యమంత్రి గారికి, కలెక్టర్ గారికి రుణపడి ఉంటాం మేము.
ముఖ్యమంత్రికి, కృష్ణా జిల్లా కలెక్టర్ గారికి
మేము నలుగురు మమ్మల్ని బతికించినట్టే ఏ ఉంటారు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు చెప్పుకుంటానికి మేము ఉన్నాం అయ్యా.
అందరికీ ధన్యవాదాలు.